ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ ఊరగాయ ఇచ్చాను అప్పారావుకి, పొరపాటున ఆయన ఊరగాయ బాగుందని గ్రూప్లో పెట్టారనుకోండి, వెంకటేశ్వర గారు అంటారు, ఏమండి ఊరగాయలు పెట్టకూడదు గ్రూప్లో. అయ్యో సారీ సార్, అదే సార్ సారీ చెప్తారు, మనకి మనకి సారీ ఎందుకండి, మీరు ఏదో మరుగులో పెట్టేశారు. ఇన్స్టెంట్ రెస్పాన్స్ అనమాట. ఆయన ఏంటంటే మనకి ఒక గాడి పొయ్యి దగ్గర కూర్చున్నట్టుగా కూర్చుంటారు. ఎంత ఓపిక అంటే రెండోసారి పెట్టారు చూసుకోండి అంటారు. ఓకే, మళ్ళీ మనం కంపోస్ట్ వేసినప్పుడు మనకి వీలైనంత మటుకి, అంటే మనం టెర్రస్ గార్డెనర్స్, హోమ్ గార్డెనర్స్ కనుక మనకి కంపోస్ట్ చేసుకోవడం, ఒకవేళ చేసుకున్నా సరే మనకి సరిపడే క్వాంటిటీస్ కంపోస్ట్ మనకి రాదు. ఇన్వేరియబుల్గా మనం కొంత బజార్లో కొనుక్కొని చేసుకోవాల్సి వస్తుంది. సిటీలో వాళ్ళకి ఏంటంటే ఈ డంగ్ కంపోస్ట్ ఇవన్నీ దొరకవు కూడా. అలాంటిది ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ వారు చెత్త నుండి సంపద కేంద్రాలని పెడుతున్నారు. వాటిలో కంపోస్ట్ తయారు చేసి కేజీ 10 రూపాయలు చొప్పున అమ్ముతున్నారు. సిటీలో సంగతి నాకు తెలియదు, ఆల్మోస్ట్ అర్బన్ సెమీ అర్బన్ ఏరియాలో ఇది దొరుకుతుంది. నేను కంపల్సరీగా ఎవ్రీ ఇయర్ ఒక హాఫ్ ఎ టన్ను మినిమం వాడతాను. వాడాలి, వాడకపోతే మనకి దిగుబడి రాదు, మనం చేసిన శ్రమ అంతా వృధా అయిపోతుంది. అది కంపోస్ట్ సంబంధించి. సో యాజ్ పర్ మనం బ్యాక్టీరియా గురించి మాట్లాడుతున్నాం. ఈ మనం వేసిన కంపోస్ట్లో ఉన్న న్యూట్రియంట్స్ని ఈ బ్యాక్టీరియా సాల్యుబుల్ చేస్తుంది, అంటే కరగదీస్తుంది అనమాట. గంధంలో కరగదీసి అది మొక్కకు వేళ్ళకి అందిస్తుంది. వేళ్ళ ద్వారా కాండానికి అందుతుంది, కాండానికి నుంచి కొమ్మలు, కొమ్మల నుంచి ఆకులకి అందుతుంది. ఆకులు ఏమవుతుందని మనకి సూర్యరశ్మి వల్ల ఈ ఫోటోసింథసిస్ జరిగి మనకి ఈ పిండి పదార్థాలు తయారవుతుంది, అంటే కార్బోహైడ్రేట్స్ తయారవుతాయి. పిండి పదార్థాలు అంటే ఎనర్జీ అనమాట. మనం చూడండి బియ్యం గోధుమలు అయితే బియ్యం తింటే కార్బోహైడ్రేట్స్ అంటే షుగర్ వచ్చేస్తుంది, ఒళ్ళు వచ్చేస్తుంది అంటారు. ఆ టైంలో దానికి కార్బోహైడ్రేట్స్ అంటే మేజర్ పర్సన్ షుగర్ ఉంది. సో షుగర్ పైన ఏం చేస్తుందంటే షుగర్ ఆకుల కోసం తయారు చేసుకోదు, మొక్క కోసం తయారు చేస్తుంది. సో ఆకుల నుంచే షుగరు మరియు కొమ్మలు, కొమ్మల నుంచి కాండం, కాండం నుంచి మొదలు, మొదల నుంచి కిందకు వచ్చి వేళ్ళకు వచ్చి, వేళ్ళ నుంచి ఏ సూక్ష్మజీవులు అయితే దాన్ని పైకి ఇచ్చేయో దానికి అందిస్తాయి. దాన్ని సింబయాసిస్ అంటారు అనమాట. అంటే దానికి రుణం తీర్చుకుంటుంది అనమాట. ఈ బ్యాక్టీరియా బలం ఇచ్చినందుకు అది మళ్ళీ తయారు చేసి షుగర్ ఇస్తుంది. ఈ షుగర్ తిని ఈ బ్యాక్టీరియా పాపులేషన్ బాగా పెరిగి over a period of time మీ గార్డెన్లో ఈ మైక్రోబియల్ యాక్టివిటీ బాగా పెరిగి విపరీతంగా ఉన్న ఎరువులన్నీ మనం 100% వేసి అంటే అందులో ఉన్న బలం అంతా సాల్యుబుల్ అయిపోయి మొక్క తీసుకొని బాగా బలంగా పెరుగుతుంది. ఈ మొక్క ఎప్పుడైతే బలం ఉందో, మనం చూడండి బలంగా ఉంటే జబ్బులు రావంటారు సార్. మొక్క ఎప్పుడైతే బలంగా పెరిగిందో అప్పుడు డిసీజెస్ కానీ పెస్ట్ కానీ ఏది రాదు. అంటే మన ఎఫర్ట్స్ కొన్ని మన అన్నెసెసరీ ఎఫర్ట్స్ కొన్ని తగ్గిపోతాయి. అది మన as far as bacteria microbial solution is concerned. అవి మీరు ఈ సూడోమోనాస్ అన్ని పౌడర్ రూపంలో ఉన్నాయి, అన్ని రకాల పౌడర్లు దొరుకుతున్నాయి, వ్యామ దొరుకుతుంది. అంటే వీటన్నిటికీ వేరే వేరే చెప్పాలంటే కనీసం ఇది ఒక 30 రోజులు ప్రోగ్రాం. అంచేత కొన్ని చెప్తాను మీకు. ఈ అన్నీ ఏం చేయాలంటే మనం మట్టిలోనే వేయాలి. మొక్క ఏదైనా మనం వేసినప్పుడు ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఏదో మనం మొక్క కవర్లో వేసి ఒక 25% 30% రకం వేస్తాం, తర్వాత వేసుకోవచ్చండి మొక్క ఎదిగాకని, అది కుదరదండి. అలా మొక్కకు మనం ఎంత ఎరువు వేస్తామో మొట్టమొదట దానికి ఎంత ఎరువు ఫుల్ 100% ఫుడ్ దానికి పెట్టేయాలి. దానికి 100% పెట్టేయాలి. పైన ఒక వెత్తుడు ఖాళీ పెట్టుకోండి, మిగతాదంతా వేసేయాలి. వేసేసి దానికి ఇస్తే ఆ విత్తనం దగ్గర నుంచి మనకి అది తెలివితేటలు ఉండవు, కానీ మొక్కకి విత్తనానికి కానీ తెలివితేటలు ఉంటాయి. వీడు ఎంత ఎరువు వేసాడు, దీనికి మనం ఎన్ని వేలు ఇవ్వచ్చు, ఎంత పొడుగు ఎదగచ్చు, ఎంత పొడుగు తర్వాత ఎన్ని పువ్వులు ఇవ్వచ్చు, అందులో మగ పువ్వులు ఎన్ని, ఆడ పువ్వులు ఎన్ని, ఇందులో రాలిపోయేవన్నీ, కాయలు కాసేవన్నీ, ఇవన్నీ ఊహించుకుని అది తయారు చేసుకుంటారు ఒక స్ట్రక్చర్. సో ఇవన్నీ వేయలేదనుకోండి, మీరు 1/4 వేసినప్పుడు 1/4 వస్తుంది, 1/4 ఉన్న 1/4 అంటే మీకు వంకాయ ఇంత కాయ వస్తుంది, టమాటా కాయ వస్తుంది. సో మనం ఏంటంటే ముఖ్యమైన విషయం, మనం మొక్క వేసినప్పుడు మాత్రమే అన్ని ఎరువులు వేసేయాలి, అప్పుడే మొక్క బలంగా పెరిగి మనకు వస్తుంది. తర్వాత పైపాటుగా మనకి మొక్క ఎదిగిన తర్వాత ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చిన తర్వాత మనం ఎగైన్గా మనం సప్లిమెంట్ చేయొచ్చు. ఆ తర్వాత మళ్ళీ కాయ కాసిన తర్వాత మళ్ళీ సప్లిమెంట్ చేస్తుంటాం. అలా చేస్తే మనకి దిగుబడి బాగా వస్తుంది. దిగుబడి అంటే నెంబర్ ఆఫ్ కేజీస్ కాదండి, ఇన్ని కేజీలు వచ్చింది నాకు, ఇన్ని వచ్చాయి అని కాదు. దిగుబడి అంటే క్వాలిటీ ప్లస్ క్వాంటిటీ. క్వాలిటీ ఎలా ఉంది, క్వాలిటీ అంటే నిగనిగలాడుతుందని అది కాదు, అందులో ఎన్ని న్యూట్రియంట్స్ ఉన్నాయి అన్నది కూడా ముఖ్యం. అందుకని దిగుబడి అంటే క్వాలిటీ ప్లస్ క్వాంటిటీ, అది కూడా మనం చూసుకుంటూ ఉండాలి. మరి మట్టి బలంగా ఉంటే మాత్రం మిగతావన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. ఇంక ఇక్కడి నుంచి వచ్చేమో జీవన ఎరువులు కూడా గురించి మాట్లాడతాం. అంటే జీవన ఎరువులు మీకు అందరికీ తెలుసు, ఒక 5-6 వెరైటీలు ఉన్నాయి, పేర్లు చదవను.
ఇప్పుడు ఓడబ్ల్యూడిసి అంటే నేను ఈ జీవన ఎరువులు ఏమనుకోదు, జీవన ఎరువులు నేను ఒక గ్రామం కూడా వాడలేదు. ఎందుకంటే మేము ఓడబ్ల్యూడిసి అని డాక్టర్ కిషన్ చంద్ర గారి పేరు చెప్పారు. ఆయన NCOF అని National Centre for Organic Farming గాజియాబాద్లో డైరెక్టర్గా చేసి రిటైర్ అయ్యారు. అందులో ఉండగానే ఆయన ఈ ఓడబ్ల్యూడిసి అనే ఒక పదార్థం తయారు చేశారు. అది అనేక రకాలు ఉంటాయి. పైకి రావాలంటే ఈ దేశంలో చాలా కష్టం, ఎన్నో ఫోర్సెస్ ఉంటాయి. ఆయన సడన్గా చచ్చిపోయాడు. అందరూ ఊహించుకోవాల్సిన విషయం. 62, 61, 62 years చచ్చిపోయాడు. సరే, అది వేరే విషయం. ఓడబ్ల్యూడిసి అంటే ఏం లేదు, అందులో ఒక 80 టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంది. అది కలిపితే మట్టి, నేను చెప్పాను కదా, మట్టి హెల్తీగా తయారవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకి మీరు కంపోస్ట్ చేసుకుంటూ ఉంటారు, కిచెన్ కంపోస్ట్ కానీ లేదా బయట చేసుకుంటారు. అందులో ఈ ఓడబ్ల్యూడిసి మీరు స్ప్రింకిల్ చేస్తే తొందరగా డికంపోజ్ అవుతుంది. ఎందుకంటే మనకు అందులో కొంచెము పుల్ల మజ్జిగ చల్లండి అని ఏదో చల్లుతుంటారు కదా, ఈ పుల్ల మజ్జిగ అది జరిగేటప్పటికి దానికన్నా ఈ ఓడబ్ల్యూడిసి నీళ్ళు చల్లితే మీకు తొందరగా కంపోజ్ అవుతుంది. అలాగే ఓడబ్ల్యూడిసితో పాటు ఎన్డబ్ల్యూడిసి అని ఒకటి ఉంది, వ్యామ్ అని ఒకటి ఉంది, ట్రైకోడెర్మా అని ఉంది, తర్వాత ఏమో ఎకోఫంగి అని ఎన్పికే ఒకటి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఏం లేదు, నథింగ్ బట్ మైక్రోబియల్ సొల్యూషన్స్. ఈ మైక్రోబియల్ సొల్యూషన్స్ అంటే ఏం లేదు, మనం వేసిన పెంటని ఫుల్గా డికంపోజ్ చేసి 100% యూటిలైజ్ చేసి ఒక ఇండస్ట్రియల్ యాక్టివిటీ చేస్తాయన్నమాట. ఇవన్నీ అవి ఎంత ఎక్కువ ఉంటే అంత ఉంటాయి, దానికి లిమిట్ లేదు. అంటే వేళ ఎక్కువ వేసేసామంటే అదే మళ్ళీ తినేసేసి ఒక దాని జీవితం కూడా చాలా తక్కువ ఉంటుంది. Max fraction of minute fraction of ఉంటుంది అంతే. దాని జవాబు కొంచెం చచ్చిపోతాయి. అందులో చచ్చిపోయిన వాడు ఏం చేస్తాడంటే బతుకున్నవి చచ్చిపోయిన వాటిని తింటాయి, చచ్చిపోయిన వాటిని మళ్ళీ దేహం పెంచుకుంటాం. సో అది దానికి ఎండ్ లేదు, అన్ఎండింగ్ ప్రాసెస్ అనమాట. సో మనం ఎంత మైక్రోబియల్ యాక్టివిటీ జీవన ఎరువులు వేసి మనం పెంచుకుంటే మన మొక్కలు అంత బాగా ఉంటాయి అన్నమాట. ఈ ఏంటంటే మల్టిప్లై ఎలా చేసుకుంటారు ఇది అంటే చెప్పచ్చు. ఇప్పుడు మీకు ఒక మెసేజ్ రూపంలో పెడితే మీకు అందరికీ కొంచెం సులువుగా ఉంటుందని నేను భావిస్తున్నాను. అది నేను మెసేజ్ రూపంలో పెడతాను, గార్డెన్ గ్రూప్లో నేను పెడతాను. అదే నేను చెప్పాను అనుకోండి, మీరు ఒక మళ్ళీ ఒక చేసినా కూడా మీకు అంత ఉండదని కాదు, విషయాలు తెలియని మాకన్నా అది కాదు. ఇదేంటంటే మర్చిపోయే అవకాశం ఉంటుంది, మళ్ళీ రిఫర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను ఇప్పుడు దాకా వేల మెసేజ్లు పెట్టాను, అన్ని ప్రతిదీ ఉంటుంది అందులో. అంటే ఒకటి చెప్పాను అనుకోండి, ఒక గార్డెనర్ ఉన్నారు అంటే ఏమనుకోవద్దు, ఆ గార్డెనర్ మల్టిప్లై చేసుకోమన్నాను. గార్డెన్ ఓడబ్ల్యూడిసి సీసా తీసుకుని అందులో నీళ్ళలో వేసేసి అందులోనే రౌండ్ నట్కి వేసారు, అందులో ఇంకోటి ఏదో వేసారు, అందులో ఇంకోటి ఏదో వేసారు, మొత్తాన్ని కలిపేసి ఒక సాంబార్లా తయారు చేశారు. అది ఏమవుతుందంటే మనకి అందులో తిని కూడా ఎవడో లేడు. ముందే ఎవడో అసలు ఏం తింటాడని కూరగాయలన్నీ కనిపిస్తుంది, కనిపిస్తే తీసుకొని వడ్డించినా ఉంటాడు టేబుల్ మీద ఉడికించకుండా. సో కొంచెం పొరపాటు జరుగుతుంటే ఎవరు నిందించట్లేదు. అంటే కొంచెం అవగాహన పెంచుకుని జాగ్రత్తగా చేసుకుంటే, ఇందులో ఏదో పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు ఇది. మీరు జాగ్రత్తగా చేసుకుంటే ఇవన్నీ మంచి, అంటే మనకి మినిమం ఎఫర్ట్స్ తోటి మ్యాక్సిమం రిజల్ట్ మనకి రావాలండి. ఎందుకంటే ఇదంతా ఫిజికల్ పని అనమాట. ఇప్పుడు నేను 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం మంచి లాగుతున్నాం. అదే మనం ఏం చేయాలంటే ఎఫర్ట్ తగ్గించుకుని కొంచెం స్మార్ట్గా అనమాట. అన్నింటిలో కాదు మన స్మార్ట్ ఫోన్ స్మార్ట్గా వర్క్ చేస్తుంటే మంచి దిగుబడి వస్తుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, మట్టిని కొంతమంది ఎండబెడుతుంటారు. మట్టి ఎప్పుడు ఎండబెట్టకూడదు. మట్టిలో ఎండబెడితే ఎండ చెడు సూక్ష్మజీవులు పోతాయి. చెడు సూక్ష్మజీవులు ఎంత పర్సెంటేజ్ ఉండవండి, మంచి సూక్ష్మజీవులు 90% ఉంటాయి. అన్నీ చచ్చిపోతాయి, అన్నీ చచ్చిపోతాయి. అంటే మట్టిని ఎప్పుడు సోలరైజేషన్ ఇది అది అని ఎప్పుడు పెట్టకూడదు. అది న్యాచురల్ ఫార్మింగ్ కూడా ఎగెనెస్ట్ the principal అన్నమాట. మట్టిని ఎప్పుడు ఆచ్ఛాదన చేసి ఏదైనా ఎండాకులు మల్చింగ్ అంటారండి, ఎండాకులు కానీ గడ్డి కానీ కవర్లు అయినా సరే ఏదైనా సరే కప్పి ఉంచండి. ఎందుకు అందులో చెడు బ్యాక్టీరియా చచ్చిపోవాల్సిన అవసరం వచ్చింది? చెడు బ్యాక్టీరియా ఫర్ ఎగ్జాంపుల్ 10 ఉన్నాయనుకోండి, 100లోను 10 చెడు బ్యాక్టీరియా ఉంది, 90 మంచి బ్యాక్టీరియా ఉంది. ఏది బలమైందండి? ఈ 90 వెళ్ళి దాన్ని చంపుతాయి. చంపవండి, బ్యాక్టీరియాలు చచ్చిపోయేవి, చంపేసేవి, చంపబడేవి ఉండవు. ఇవేం చేస్తారు, మనం ఏదైనా గుడ్డు ఇచ్చామనుకోండి, 10 గ్రాములు, 10 గ్రాములను 9 గ్రాములు 90% తినేస్తాయి. ఈ 10 గ్రాములు 1 గ్రాము కూడా ఉండదు. ఒక పీరియడ్ ఒక వారం రోజులు అయిపోయి వాటి తింట్లోకి చచ్చిపోతాయి. So that is way starving way of killing the bacteria అంటారు అనమాట. అదే మీరు మట్టిని ఎప్పుడు ఆచ్ఛాదన చేసి అడ్డు పెట్టండి. ఆచ్ఛాదన చేస్తే అడ్వాంటేజ్ ఏంటంటే మనకి భూమిలో కూడా మట్టిలో కూడా తేమ ఎక్కువ నిల్వ ఉండాలన్నమాట. మనకి ఏంటంటే మట్టిలో మొక్క ఎప్పుడు 15 సెంటీమీటర్స్ ఎరువు లోతు దాటి వెళ్ళదండి. 15 సెంటీమీటర్స్ మ్యాక్సిమం అంటే 6.5 ఇంచెస్ అనమాట. That is called root zone అంటారు. ఆ రూట్ జోన్ దాటి ఏ మొక్క మీకు ఎదగలదు. 10 అడుగులు వెళ్ళిపోతుందండి, 15 అడుగులు వెళ్ళిపోతుందండి, 15 అడుగులు కవర్ పెడదామని అక్కర్లేదు, ఉండదండి. అంచేత ఆ రూట్ జోన్ మనం హెల్తీగా చూసుకుంటే చాలు. ఏమవుతుందంటే ఇప్పుడు భూమిలో మీరు వానపాములు ఉన్నాయి, భూమిలో ఉన్నాయి, అవి ఏమవుతాయంటే పైకి రావడానికి పైకి వచ్చాయనుకోండి, వాటి భయం ఏంటంటే వాడి లైఫ్ థ్రెట్. గద్దలు కానీ పక్షులు కానీ వచ్చి పైన లాగేస్తారు. అందుకోసం ఏం చేస్తాయంటే ఒక 6 ఇంచెస్ లోపలే ఉంటాయి. 6 ఇంచెస్ లోపల మనకి ఏమున్నాయి? వేడి 6 ఇంచెస్ పైన ఉన్నాయి. అంచేత మైక్రో ఈ వానపాములు మనకి ఏ విధంగా ఉపయోగపడలేదు. అంటే అదే మీరు మల్చింగ్ చేశారనుకోండి, పై దాకా వస్తాయి వానపాము.
ఈ సూక్ష్మజీవుల చర్య కూడా మీకు ఎండ కానీ దానికి కానీ ఎఫెక్ట్ అవ్వకుండా ఈ మల్చింగ్ ఎప్పుడైతే చేశారో ఈ ఆప్టిమమ్ లెవెల్లో మీకు మైక్రోబియల్ యాక్టివిటీ జరిగి మొక్క ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. Mulching is very important. అది న్యాచురల్ ఫార్మింగ్లో ఫస్ట్ ప్రిన్సిపల్ అండి. ఇంకా పిహెచ్ వాల్యూ ఉన్నాయి, అది కొంచెం చెప్పడానికి అంత కొంచెం మిగతా ఈ మామూలుగా మనకి వెర్మీ కంపోస్ట్ ఒకటి చెప్పాను. వెర్మీ కంపోస్ట్ మీరు విరివిగా వాడాలండి. తర్వాత నీమ్ ఆయిల్ ఒకటి మీరు పెస్ట్ కంట్రోల్ ఏంటంటే ఆర్గానిక్ మెథడ్లో పెస్ట్ కంట్రోల్ అనేది చాలా లిమిటెడ్గా ఉంటుంది. మనకి పెస్ట్ రాకుండా మంచి వ్యవసాయదారుడు ఎవడంటే పురుగు రాకుండా చూసుకునేవాడు. పురుగు ఎప్పుడు వస్తుందో తెలుసుకునేవాడు. పురుగు వచ్చాక చేసినవాడు ఎవడు లేడు. పురుగు వచ్చాక మనకి కెమికల్ వాడు కూడా ఏమీ చేసేదేం లేదు. వాడు ఏమండి డిసెంబర్ 15 మనకి నల్లపైన వస్తుంది అన్నది అప్పుడు వాడు డిసెంబర్ 1 కొట్టేస్తుంటాడు అనమాట. అంచేత మనకి ఉన్నది ఆర్గానిక్ కెమికల్ మహా అంటే ఏదో వెల్లుల్లి ద్రావణం, అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేలు మిర్చి ఏదో కొడుతూ ఉంటాం. ఇవన్నీ బాగా ఎక్కువ కొట్టామనుకోండి మనకు ఉన్నది ఏమవుతుందంటే అన్నీ మనం ఎప్పుడంటే మనకు చెడు దృష్టితోటే చాలా మంది చూస్తుంటాం, మంచి వాటి గురించి ఆలోచించాం. ఇప్పుడు అన్ని మీద వచ్చి తేనెటీగలు ఉంటాయి, తర్వాత సీతాకోక చిలుకలు ఉంటాయి, తర్వాత మీ కందిరీగలు ఉంటాయి. ఇవన్నీ లేకపోతే అసలు వ్యవసాయం జరగదు. వాడు అన్నీ కొట్టేశారు అనుకోండి మీరు, అవి అసలు రావు. అవి రాకపోతే పాలినేషన్ అవ్వకపోతే మీకు ప్రాపర్ ఈల్డ్ రాదు. సో ఇదంతా మనకి బయోడైవర్సిటీ అన్నది చాలా ముఖ్యం అనమాట. అన్నిటినీ మనం సంరక్షించుకోవాలి. ఆ దృష్టితో మనం ఏంటంటే వేప నూనె ఏంటంటే వేప నూనెకి మీరు మరి కొడితే రావండి. వేప నూనెకి వాటికి ఫ్రెండ్లీ అనమాట. ఈ పాలినేటింగ్ ఏజెంట్స్కి ఫ్రెండ్లీ అనమాట. అది ఎంత చేసినా దానికి వాసన తగలదు. అందుకోసం మనకి వేప నూనె ప్రిఫర్ చేస్తాం. సో బ్రేక్ లేకుండా ఎవ్రీ 10 to 15 days ఒకసారి కొట్టుకుంటే మనకి మొక్కలన్నీ ఆరోగ్యంగా ఉంటాయి. ఇంకా చాలా ఉన్నాయి. మీకు కొన్ని కొన్ని మెసేజ్లు చెప్తాను, మీ రెస్పాన్స్ని బట్టి నేను ఇస్తాను. నాకు వీక్నెస్ రెస్పాన్స్ ఉంటే కానీ నేను పెట్టను. అంటే అన్నం పెట్టిన అనుకోండి, తినకపోతే మళ్ళీ రెండో మూడు పెట్టను. లేదా నాకు తెలుస్తుంది ఎవరు చూస్తున్నారు, ఎవరు ఇంట్రెస్ట్ చూపించారు. నా లైఫ్ కాదు మనకి ఇంపార్టెంట్, ఎవరు చూశాడు, ఎవరు రెస్పాండ్ అయ్యాడు, ఎవరు రియాక్ట్ అయ్యాడు. ఓ మెసేజ్ పెట్టారు అనుకోండి, 450 మంది చూస్తారు, రెండే ఉంటాయి. అంటే నాకు డిసప్పాయింట్మెంట్ ఏం లేదు, ఆల్రెడీ నేను నేర్చుకున్నాను, నేను చేసుకుంటాను, నష్టపోయేది వాళ్ళే. సో అప్పారావు గారు చెప్పినట్టుగా కొంచెం వెజిటబుల్స్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి పువ్వుల మొక్కలు కొంచెం తగ్గించుకోవద్దని చెప్తాను. సైమల్టేనియస్ అవి కూడా పెంచుకోండి, అవి తగ్గించవద్దు, ఇవి పెంచుకోండి. పెంచుకుని పెంచండి, ఆరోగ్యంగా ఉండండి. మిగతా చాలా ఉన్నాయి మా విషయాలు మేము కొన్ని మెసేజ్లు పెడతాను, దాని మీద మీకు వచ్చే డౌట్లు ఎవరైనా ఉంటే నేను వెంటనే క్లారిఫై చేస్తాను. ఎందుకంటే ఈవేళ రమారమి 70 మంది వచ్చారనుకోండి, అందులో 40 మంది నా మెయిలింగ్ లిస్ట్లో ఉన్నారు.
నా దగ్గర రామారావు 3000 మంది, 4000 మంది నాకు కాల్ చేస్తూ ఉంటారు రోజు. పొద్దున్న 9:30కే మొదలెడతాను కాల్స్, రాత్రి 9:30. నేను 11ంటికి పడుకో, 5ంటికి లేచిపోతే రాత్రి 11:30కి పడుకుంటాను. సో ఎవరు వచ్చినా సరే ఒకవేళ మెసేజ్ పెట్టమంటాను, అర్జెంట్ అయితే కాల్ చేయండి అని చెప్తాను. కాల్ చేస్తే వెంటనే సమాధానం ఇస్తాను, లేకపోతే వాళ్ళకి వెంటనే మెసేజ్ పెడతాను. నేను వాళ్ళతో మాట్లాడతాను. వాళ్ళు కొన్ని అర్థం చేసుకోకపోతే మళ్ళీ అడుగుతుంటారు ఏమన్నా ఇదే అని. మీరేం కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను చెప్పింది మాత్రం వినండి. విన్నాక నేను ఒక మెసేజ్ పెడతాను, అది మీరు చదవండి. అప్పుడు అర్థం కాకపోతే అనుకోండి, ఇప్పటిదాకా అర్థం కాని వాళ్ళు ఎవరు లేరు.
అంత ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అందుచేత దయచేసి మీరు శ్రద్ధతో, మీరు వంట ఎంత శ్రద్ధగా చేస్తారో అంత శ్రద్ధ మొక్కల మీద పెట్టి జాగ్రత్తగా పెంచుకోండి. పెద్ద విశేషం ఏం కాదు ఇది. మంచి దిగుబడి వస్తాయి, మంచి ఆరోగ్యంగా ఉండండి. జాగ్రత్తగా విన్నందుకు నాకు ధన్యవాదాలు.